Hi students, this is Phani, welcome back to my channel. ఇది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. ఇంటర్మీడియట్ తర్వాత మనం ఏ ఏ EXAMS రాయాలి, ఇంజనీరింగ్ కాలేజెస్ కోసం ఎలాంటి EXAMS రాస్తే బెటర్గా ఉంటుంది. అఫ్ కోర్స్ మనం జేఈ మెయిన్, ఎంసెట్ ఎగ్జామ్ రాస్తాం. అది కాకుండా ఇంకా సేఫ్ సైడ్ ఏం EXAMS ఉంటాయి, అసలు ఎంత ఫీజు అవుతుంది, టోటల్గా ఎన్ని EXAMS రాయాల్సి ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో నేను ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, ఆ EXAMS ఎప్పుడు కండక్ట్ చేస్తారు లాస్ట్ ఇయర్ 2024లో అనే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో పూర్తిగా అందిస్తాను. వీడియో పూర్తి వరకు చూడటానికైతే ట్రై చేయండి. సో మొట్టమొదటగా ఇంటర్మీడియట్ చదువుతున్న స్టూడెంట్స్ అందరూ కూడాను కొన్ని EXAMS అయితే కంపల్సరీగా మనం రాయాల్సి అయితే ఉంటుంది. అంటే ఇంజనీరింగ్లో మనం జాయిన్ అయ్యి మన కెరీర్ కోసం మంచిగా ఉపయోగపడే ఎగ్జామ్స్లో ఫోర్ అండ్ మోస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే జేఈ మెయిన్ ఎగ్జామ్. ఈ జేఈ మెయిన్ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు ఏంటి అంటే జనవరిలో ఒకసారి, ఏప్రిల్లో ఒకసారి, రెండు సార్లు కండక్ట్ చేస్తారు. రెండిట్లో వచ్చిన బెస్ట్ స్కోర్నే వాళ్ళు తీసుకొని పర్సంటైల్ అని ఇస్తారు. పర్సంటైల్ అంటారు, పర్సంటేజ్ కాదు, పర్సంటైల్ ఇస్తారు. దాని ప్రకారమే ర్యాంక్ ఇస్తారు. లాస్ట్ ఇయర్ అయితే 14 లక్షల మంది పైగా స్టూడెంట్స్ అయితే రాయటం అయితే జరిగింది. అందులోంచి 2,50,000 మంది స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి అడ్వాన్స్ ఎగ్జామ్కి అయితే సెలెక్ట్ చేస్తారు. వాళ్ళు సపరేట్గా ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్ అనేది మే లాస్ట్ వీక్లో ఉంటుంది. అది ప్రిపేర్ అయ్యి ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత వచ్చిన వాళ్ళకి ఐఐటీస్లో సీట్ ఇస్తారు. సో ఇది జరిగేటువంటి ప్రాసెస్. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే నవంబర్లో రిలీజ్ అవుతుంది. జనవరిలో ఎగ్జామ్కి ఏప్రిల్ ఎగ్జామ్ కలిపి ఒకే అప్లికేషన్ నెంబర్ పెట్టుకోవచ్చు, లేదా రెండు సపరేట్ సపరేట్గా పెట్టుకోవచ్చు. బట్ అప్లికేషన్ మాత్రం ఒకటే పెట్టాలి. రెండు సార్లు రాద్దాము వద్దనేది చాయిస్ మీద ఉంటుంది. ఆ వచ్చినప్పుడు ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఇంకా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది జేఈ మెయిన్ ఎగ్జామ్ అందరికీ తెలిసింది. అయితే ఇందులో క్వాలిఫై అవ్వటానికి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఈ ఎగ్జామ్ రాస్తే మనకి ఎన్ఐటీలో కానీ, ట్రిపుల్ ఐటీలో కానీ, ఐఐటీలో కానీ సీట్ ఇవ్వాలి అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లేదా ప్లస్ 2లో ఓన్లీ సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఫస్ట్ ఇయర్ మార్క్స్ తోటి మనకి ఏమాత్రం సంబంధం లేదు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో maths, physics, chemistry, practicals, languages అన్నీ కలిపి ఇంటర్మీడియట్ వాళ్ళకైతే 5:30కి జరుగుతుంది ఎగ్జామ్. 5:30కి 75% అంటే 397.5 మార్క్స్ అయితే దాటాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకైతే 65% మార్క్స్ అయితే దాటాలి. దీని ఫీజు ఎంత ఉంటుంది అంటే అప్లికేషన్ కాస్ట్ అయితే లాస్ట్ ఇయర్ అయితే ఒక్కొక్క సెషన్ రాయడానికి 1000 రూపాయలు అయితే తీసుకున్నారు. జనవరిలో 1000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఎగ్జామ్ రాయాలంటే 1000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అడ్వాన్స్ ఎగ్జామ్ రాయడానికి 2500 అయితే ఫీజు ఉంటుంది. అది కూడా మన జేఈ మెయిన్లో క్వాలిఫై అయితే మాత్రమే. ఇది అందరికీ తెలిసినటువంటి జేఈ మెయిన్ ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్. ఇంకా మనం ఏ విధంగా సేఫ్ సైడ్కి రాయాల్సిన ఎగ్జామ్స్లో మొట్టమొదటి ఎగ్జామ్ ఏంటంటే బిట్సాట్కి సంబంధించిన ఎగ్జామ్. ఇది కేవలం డబ్బు ఉన్న వాళ్ళకైనా అంటే మీ దగ్గర టాలెంట్ ఉండి మెరిట్ ఉంటే డెఫినెట్గా ఇది one of the best organization in ఇండియాలో. బిట్సాట్ అంటే బిట్స్ పిలానీ అని ఇంతకుముందు మీ ఉండేది అందరూ మీ అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు గోవాలో ఉంది, హైదరాబాద్లో కూడా ఉంది బిట్స్ అనేది. ఈ ఎగ్జామ్ ద్వారా, బిట్సాట్ అనే ఎగ్జామ్ ద్వారా మాత్రమే ఇందులో మనకి సీట్ అయితే ఇస్తారు. ఇంకొక ఆల్టర్నేట్ కూడా ఉంది. అదేంటంటే ప్రతి స్టేట్లోనూ ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్, ఇంటర్మీడియట్ మార్క్స్లో స్టేట్ ఫస్ట్ వచ్చిన స్టూడెంట్కి అయితే డైరెక్ట్గా ఎగ్జామ్ లేకుండా తీసుకుంటారు. అఫ్కోర్స్ అలాంటి స్టూడెంట్ ఒకళ్ళో ఇద్దరు ఉంటారు తప్ప ఎక్కువ మంది ఉండరు కాబట్టి దాని గురించి మనం ఎక్కువ డిస్కస్ చేయాల్సిన అవసరం ఏం లేదు. సో బిట్సాట్ ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా మీకు రాస్తే చాలా చాలా బెనిఫిట్. చాలా మంచి కాలేజీ, ఇండియాలో ఫేమస్ ఆర్గనైజేషన్స్లో ఐఐటీస్తో పోటీ పడగల కాలేజీల్లో ఇది కూడా ఒకటి. కాకపోతే కాస్త ఖర్చు అయితే ఎక్కువగా ఉంటుంది. మనకు మెరిట్ కనుక వచ్చినట్లయితే, మంచి ర్యాంక్ వచ్చినట్లయితే ఇందులో స్కాలర్షిప్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కడైనా సరే చదువుకునే స్టూడెంట్స్కి ఆటోమేటిక్గా స్కాలర్షిప్స్ అయితే ఇస్తూ ఉంటారు. సో ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే సేమ్ జేఈ మెయిన్ మోడల్ లాగానే ఉంటుంది. కాకపోతే ఇందులో రెండు ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ ఉంటాయి. స్పెషల్ ఇంగ్లీష్ ఒకటి ఉంటుంది, అలాగే రీజనింగ్ అని ఉంటుంది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఇవన్నీ మామూలుగానే ఉంటాయి. ఫిజిక్స్ 30 క్వశ్చన్స్ ఉంటాయి, కెమిస్ట్రీ 30 క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే మ్యాథమెటిక్స్ ఉంటుంది 40 క్వశ్చన్స్ ఉంటాయి, ఇంగ్లీష్ ఒక 10 క్వశ్చన్స్ ఉంటాయి, లాజికల్ రీజనింగ్ అనేది 20 క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో 130 క్వశ్చన్స్ ఉంటాయి. 130 క్వశ్చన్స్కి ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ యాడ్ చేస్తారు కరెక్ట్గా రాస్తే. రాంగ్ రాసిన ప్రతి క్వశ్చన్కి -1 ఉంటుంది. అదే జేఈ మెయిన్లో ప్రతి క్వశ్చన్కి 4 మార్క్స్ యాడ్ చేస్తారు, మీరు కరెక్ట్గా రాస్తే -1 అనేది రాంగ్ అవుతుంది. అయితే ఇందులో ఉన్న వెరైటీ ఏంటంటే మీరు మొత్తం క్వశ్చన్స్ కనుక రాసేసినట్లయితే, అంటే విత్ ఇన్ the stipulated ఆ 3 అవర్స్లో మీరు మొత్తం 130 క్వశ్చన్స్ రాసేస్తే మీకు ఎక్స్ట్రాగా 12 క్వశ్చన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది కూడా ఒక స్కోర్ పెంచుకోవడానికి ఒక అడ్వాంటేజ్. అయితే లాస్ట్ ఇయర్ జరిగిన ఎగ్జామ్ ప్రకారం లాస్ట్ ఇయర్ ఇది కొద్ది కాస్ట్లీ అని మీకు ఇంతకుముందే చెప్పాను నేను. బిట్సాట్ ఎగ్జామ్కి సంబంధించి లాస్ట్ ఇయర్ అయితే 5400 రూపీస్ అప్లికేషన్ కాస్ట్ పెట్టారు. 2 సార్లు జరుగుతుంది ఇది ఎగ్జామ్ కూడా. ఒకసారి జనవరి 14th నుంచి ఏప్రిల్ 15th వరకు ఇదైతే ఎగ్జామ్ అయితే మనకి ఏప్రిల్లో ఒకసారి, తర్వాత అంటే 5400 రెండు సెషన్స్కి కలిపి ఫస్ట్ సెషన్ రాయాలి అంటే 3400 రూపీస్ అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. సెకండ్ సెషన్కి కేవలం 2000, ఎందుకంటే ఫస్ట్ సెషన్ రాసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారనే ఉద్దేశంతో. అయితే ఈ ఎగ్జామ్ అనేది జూన్లో ఒకసారి, మేలో ఒకసారి అయితే జరుగుతుంది. కాబట్టి బిట్సాట్ రాయాలా వద్దంటే దీని గురించి మనం ఎక్కువ కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే మన జేఈ మెయిన్ ఎగ్జామ్ జనవరిలో జరుగుతుంది, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అలా రిజల్ట్ వచ్చేస్తుంది. అది చూసుకొని కూడా అప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు, ఇంకా చాలా టైం ఉంటుంది దానికి. కాబట్టి బిట్సాట్ గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన పని అయితే ఏమీ లేదు. ఇందులో ఎలిజిబుల్ ఏంటి అంటే 75% మార్క్స్ అనేది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉండాలి, 60% ప్రతి సబ్జెక్ట్లో కూడా ఉండాలన్న కండిషన్ అయితే ఉంది. ఇదైతే చూసుకోండి. నెక్స్ట్ కమింగ్ టు విట్. ఇంకా కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉంటాయి, అవి కూడా మనం రాయటం అనేది సేఫ్ సైడ్. ఎటొచ్చి ఎటుపోతుందిలే రాసుకుంటే బెటరే కదా అనుకుంటే రాయాల్సినటువంటి ఒక మంచి ఎగ్జామ్లు ఇదొకటి విట్ ఎగ్జామ్. విట్ అంటే మనందరికీ తెలిసిందే, వెల్లూరులో మొట్టమొదటి ఇన్స్టిట్యూషన్ అది. అక్కడి నుంచి బాగా ఫేమ్ అయిన తర్వాత భోపాల్లోను, మన ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఉంది, తర్వాత చెన్నైలో ఉంది, ఇలాంటి చాలా చోట్ల విట్ అనేది ఉంది. వాటన్నిటికీ కలిపి ఒకటే ఎగ్జామ్ విట్ అని పెడతారు. ఆ ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్ లాస్ట్ ఇయర్ ఏం జరిగింది అంటే ఈ ఎగ్జామ్లు కూడా ఎలా ఉంటుంది అంటే 40 క్వశ్చన్స్ మ్యాథ్స్ ఉంటాయి, ఫిజిక్స్ 35 క్వశ్చన్స్ ఉంటాయి. ఇది అయితే ఒకే ఒక్కసారి జరుగుతుంది. బిట్సాట్ 2 సార్లు జరుగుతుంది సంవత్సరానికి, అలాగే జేఈ మెయిన్ 2 సార్లు జరుగుతుంది. బట్ విట్ అనేది ఒక్కసారి జరిగింది 2024లో కూడా, 2025లో కూడా ఒక్కసారి జరుగుతుంది అనుకుంటున్నాను నేను. మ్యాథ్స్ 40 క్వశ్చన్స్ ఉంటాయి, physics 35 questions, chemistry 35 questions, aptitude 10 questions ఉంటాయి, ఇంగ్లీష్ ఒక 5 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా ఓవరాల్గా 125 క్వశ్చన్స్ తోటి ఎగ్జామ్ జరుగుతుంది. 2.5 అవర్స్ ఎగ్జామ్ జరుగుతుంది. ఇక్కడ నో నెగిటివ్ మార్క్, ఇది ఒక మంచి విషయం. నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. కాకపోతే ఇక్కడ ఫీ స్ట్రక్చర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి ర్యాంక్ వస్తే ఒక రకంగా ఉంటుంది, పెద్ద ర్యాంక్ వస్తే ఒక రకంగా ఉంటుంది. అంటే ఇందులో 2 lakhs, 3 lakhs, 4 lakhs, 4.5 lakhs, 5 lakhs ఇలా కేటగిరీ వైజ్గా ఫీజులు ఉంటాయి. లాస్ట్కి వచ్చేసరికి ఎవరైతే కొద్దిగా పెద్ద ర్యాంక్ వచ్చింది లాస్ట్ వరకు ఆగారో వాళ్ళకు కొద్దిగా ఎక్కువ ఫీజులను వసూలు చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇది కూడా ఒక ప్రైవేట్ యూనివర్సిటీలో మంచి యూనివర్సిటీ. నా సలహా అయితే నేనైతే విట్లో వెల్లూరుకు మాత్రం వెళ్ళమని సలహా ఇస్తా. అదే కంప్యూటర్స్ బ్రాంచ్ వరకు అయితే మీరు చెన్నై వెళ్ళినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. సో విట్ వెల్లూరు అనేది చాలా ఫేమస్ ఆర్గనైజేషన్. కాకపోతే ఇందులో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఒకే బ్రాంచ్లో కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఉంటారు. అది మరి మంచిదా కాదంటే మనం చెప్పలేం, మనకు తప్పదు కాబట్టి చాలా కాస్ట్లీ. 4 సంవత్సరాలు కలిపి దాదాపు 20 లక్షల దాకా ఫీజు అయితే అవుతుంది. 16 నుంచి 20 లక్షల వరకు ఫీజు అవుతుంది. మనం 5 lakhs కేటగిరీలో చేరితే 25 lakhs వరకు కూడా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అంత వర్తేనా అంటే ఎక్కడైనా చదివేవాడికే వర్త్. నా సలహా అయితే తక్కువ ఫీజులు అయిపోవాలంటే జేఈ మెయిన్ లాంటివి చూసుకుంటే బెటర్గా ఉంటుంది. సో ఇది విట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఇది కూడా రాయాల్సింది. నెక్స్ట్ విట్తో పాటు ఇంకొక 2 బెటర్ ఆర్గనైజేషన్స్ అయితే ఇండియాలో ఉన్నాయి. ఒకటి అమృత, ఇంకొకటి ఎస్ఆర్ఎం. అమృత అనేది చాలా ఫేమస్ ఆర్గనైజేషన్, ఇది కూడా సంవత్సరానికి 2 సార్లు జరుగుతుంది. అలాగే ఎస్ఆర్ఎం కూడా సంవత్సరానికి 2 సార్లు అయితే ఎగ్జామ్ జరుగుతుంది. లాస్ట్ ఇయర్ 2024లో అమృత ఎగ్జామ్ అనేది జనవరిలో జరిగింది, ఇంకొకటి మేలో జరిగింది. దీని ఫీ స్ట్రక్చర్ కూడా వచ్చేసి 1200 రూపాయలు కట్టాల్సి ఉంటుంది ఫస్ట్ సెషన్కి అయితే. సెకండ్ సెషన్కి అయితే 600 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. తప్పదు, ఒక ఇంటర్మీడియట్ రాసిన తర్వాత స్టూడెంట్ పేరెంట్ బర్డెను దాదాపుగా 15-20 వేల రూపాయలు ఓన్లీ అప్లికేషన్ కాస్ట్కి అయిపోతున్నాయి. ఎప్పటి నుంచో నాలాంటి వాళ్ళు చెబుతున్నారు, దేశవ్యాప్తంగా ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయండి అట్లీస్ట్ ప్రైవేట్ కాలేజీలకని, కాస్త ఫీ స్ట్రక్చర్ తగ్గుతుంది మనకి, ఒక ఎగ్జామ్ తోటి పిల్లల మీద స్ట్రెస్ కూడా తగ్గుతుంది అనేది. చూద్దాం what happens in future అని మనకి తెలియదు కదా. సో విషయం అయితే ఇది. ఇక్కడ జేఈ ఎగ్జామ్ మార్క్స్ కూడా కన్సిడర్ చేస్తారు. 70% ఏమో మనకు అమృత ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్, జేఈలో వచ్చిందేమో 30% తీసుకొని కూడా వాళ్ళు సీట్లు ఇస్తూ ఉంటారు. అమృత అయితే అమృతపురి అనేది ఫేమస్ అనమాట మొట్టమొదటి. తర్వాత బెంగళూరు, కోయంబత్తూరు, చెన్నై, అమరావతిలో ఉంది. అలాగే నాగర్కోయిల్లో పెట్టారు. ఇట్లాంటి చోట మన అమృత ఇన్స్టిట్యూషన్ అనేది ఉంది. ఇది 2 సార్లు జరుగుతుంది. దీనికి మ్యాథ్స్ 40 ఉంటాయి, physics 30 questions, chemistry 35, English 5 questions, ఓవరాల్గా 100 క్వశ్చన్స్. ఒక క్వశ్చన్కి 3 మార్క్స్ ఉంటాయి. -1 మార్క్ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. టోటల్గా 300 మార్క్స్కి అయితే ఎగ్జామ్ జరుగుతుంది విత్ ఇన్ 2.5 అవర్లో. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జామ్స్ అన్ని కూడా ఆన్లైన్లో జరిగే ఎగ్జామ్సే. నెక్స్ట్ కమింగ్ టు ఎస్ఆర్ఎం చూస్తే ఇది కూడా ఫీ స్ట్రక్చర్ చాలా ఎక్కువ అవుతుందంటే అమృత అయినా ఎస్ఆర్ఎం అయినా దాదాపుగా 15-16 లక్షలు తక్కువ అవ్వ సంవత్సరానికి, సారీ 4 ఇయర్స్ కలిపి సంవత్సరానికి 3 నుంచి 4 లక్షలు, 3 లక్షల పైనే ఉంటుంది.
హాస్టల్ ఫీజు అన్నీ కలిపినా కూడా. సో దానికి పే చేయగలం వెళ్దాం అనుకున్న వాళ్ళు మాత్రమే రాయటానికి ఆలోచించుకోదగిన ఎగ్జామ్. బట్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎక్కడ కూడా మంచి ర్యాంక్ వచ్చిందంటే బిలో 1000 అలా వచ్చిందంటే చాలా ఫీజు కన్సెషన్స్ ఉంటాయి, మనకి స్కాలర్షిప్స్ కూడా ఉంటాయి. సో ఎస్ఆర్ఎం కూడా one of the best organization చెప్పొచ్చు. ఇది కూడా సంవత్సరానికి 2 సార్లు జరిగింది ఎగ్జామ్ 2024లో. దీనికి ప్రతిసారి ఎగ్జామ్ రాయాలంటే 1200 రూపీస్ పే చేయాలి. అంటే ఫస్ట్ సెషన్కి 1200, సెకండ్ సెషన్ కూడా 1200 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఇందులో కేవలం సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే కన్సిడర్ చేస్తారు, అది కూడా 60% ఉండి తీరాలి. వాళ్ళు ఎగ్జామ్కి సంబంధించి లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో ఒకసారి జరిగింది, జూన్లో ఒకసారి అయితే ఎగ్జామ్ అయితే జరిగింది. ఇందులో కూడా టోటల్గా 125 క్వశ్చన్స్ ఉంటాయి. English 5, aptitude 10, maths 40, chemistry 35, physics 35 questions ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ అనేది ఏమి ఉండదు. టోటల్గా 125 క్వశ్చన్స్ ఉంటాయి. 2.5 అవర్స్లో ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇది ఎస్ఆర్ఎం అమృత సంబంధించి. నెక్స్ట్ మన తెలుగు రాష్ట్రాల్లో రాయదగినటువంటి ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలామంది దేశవ్యాప్తంగా జరిగే ఎగ్జామ్స్లో ఎక్కువ మంది రాసేటువంటి, ఒక రాష్ట్రంలో ఎక్కువ మంది రాసే స్టూడెంట్స్ ఎగ్జామ్ ఏంటంటే ఎంసెట్. అఫ్ కోర్స్ ఎంసెట్లో ఇప్పుడు మెడికల్ లేదు కాబట్టి దాని పేరుని ఈఏపీ సెట్గా మార్చడం అయితే జరిగింది. ఈఏపీ సెట్ అంటున్నారు, అంటే ఫార్మసీ ఉంది కాబట్టి engineering agricultural pharma common entrance test అనమాట. ఈ దీనికి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎగ్జామ్ సపరేటు, తెలంగాణకు సంబంధించిన ఎగ్జామ్ సపరేటు. ఎవరు ఎక్కడైనా రాయొచ్చు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తెలంగాణలో రాయొచ్చు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో రాసుకోవచ్చు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్లో ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా వెయిటేజ్ ఉంది. అంటే 25% ఇంటర్మీడియట్ మార్క్స్ వెయిటేజ్ ఇచ్చి మిగతా 75% మార్క్స్ అనేది ఎంసెట్లో వచ్చిన మార్క్స్ తీసుకొని ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. తెలంగాణలో అయితే కోవిడ్ దగ్గర నుంచి కూడా ఇంటర్మీడియట్ మార్క్స్కి వెయిటేజ్ అనేది తీసేయటం అయితే జరిగింది. అయితే జేఈ మెయిన్కి ఇప్పుడు నేను చెప్పిన ఎస్ఆర్ఎం, బిట్సాట్ అన్నిటి సిలబస్ కన్నా మన ఎంసెట్ సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంది ప్రజెంట్. ఎందుకంటే తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో వ్యాస్ట్ సిలబస్ అయితే ఉంది. సిబిఎస్ఈ బుక్స్లో సిలబస్ తగ్గించారు, కానీ ఇప్పటివరకు మన ఎంసెట్ బుక్స్లో ఇంకా మన ఇంటర్మీడియట్ బుక్స్లో ఇంకా సిలబస్ తగ్గించలేదు. కాబట్టి ఎంసెట్కి మనం ప్రిపేర్ అవ్వాల్సింది చాలా ఎక్కువ ఉంది. మ్యాథ్స్ 80 బిట్స్ ఉంటాయి, ఫిజిక్స్ 40, కెమిస్ట్రీ 40 ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ అనేది ఏమీ లేదు. ఒక 50% మార్క్స్, 80 మార్క్స్, 80 నుంచి 90 లోపల వస్తే మీకు ఖచ్చితంగా 10,000 లోపల ర్యాంక్ అయితే వస్తుంది. మంచి కాలేజీలో, టాప్ కాలేజీలో మీకు అయితే సీట్ అయితే వచ్చేస్తుంది, ఆలోచించక్కర్లా. దీనికి అప్లికేషన్ కాస్ట్ అయితే 600 రూపీస్ ఎత్తు ఒకేసారి జరుగుతుంది. అది కూడా ఆన్లైన్లో జరుగుతుంది. మే సెకండ్ వీక్లో జరగడానికి అయితే అవకాశం ఉంది. దీని నోటిఫికేషన్ అయితే ఫిబ్రవరిలో వస్తుంది. మీకు వచ్చినప్పుడు తప్పనిసరిగా మీకు నేను చెప్తాను. ఇది ప్రతి ఒక్కళ్ళు ఎంసెట్ అనేది చీప్ అని అనుకోవద్దండి. చాలామంది స్టూడెంట్స్ జేఈ రాసేవాళ్ళు ఎంసెట్టే కదా లోకల్ కాలేజ్ అనుకోవద్దు. లోకల్లో చాలా మంచి కాలేజీలు ఉన్నాయి, తెలంగాణలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా. అక్కడ చదివి కొన్ని పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో, ఎంఎన్సీస్లో పనిచేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలా వేల మంది ఉన్నారు. కాబట్టి ఇవి తక్కువ అంచనా వేసే ఎగ్జామ్ అయితే కాదు, ఇది కూడా చాలా మంచి ఎగ్జామ్. నెక్స్ట్ మన పొరుగు రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో రాయదగినటువంటి ఇంకొక ఎగ్జామ్ ట్రిపుల్ IT గురించి కూడా మీకు డిస్కస్ చేస్తాను. నెక్స్ట్ కర్ణాటకలో కామెడ్కే అనే ఒక ఎగ్జామ్ జరుగుతుంది. అలాగే కేసెట్ అని రెండు ఉంటాయి. బట్ ఈ సంవత్సరం నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే అక్కడ ప్రైవేట్ కాలేజీలు అన్నీ కలిపి ఒకటే ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, ఇన్ని EXAMS రాయాలంటే స్టూడెంట్స్కి బర్డెన్ అవుతుందని చెప్పి ఒక ఎగ్జామ్ పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. అది ఈ 2025 నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. అది వస్తే మాత్రం చాలా హ్యాపీ. కామెడ్కే కేసెట్ అంటే కర్ణాటక స్టేట్కి సంబంధించి మనకి ఈఏపీ సెట్ ఎలాగో వాళ్ళకి కేసెట్ అలాంటిది, లేదా కామెడ్కే అలాంటిది. అందులో చాలా మంచి కాలేజెస్ ఉన్నాయి. ఆర్వీ కాలేజ్ ఉంది, రామయ్య కాలేజ్ ఉంది, బిఎంఎస్ కాలేజ్, ఇవన్నీ చాలా చాలా మంచి ఇన్స్టిట్యూషన్స్. బెంగళూరులో ఎట్లాగో అది కూడా మన హైదరాబాద్ లాగా top most for software jobs కాబట్టి అక్కడ కూడా ప్యాకేజెస్ బాగా వస్తుంటాయి, మంచి కాలేజీలు ఉన్నాయి, మంచి కంపెనీస్ వస్తుంటాయి, ప్లేస్మెంట్స్ బాగుంటాయి. కాబట్టి వీలైతే ఈ ఎగ్జామ్ కూడా రాయటానికైతే మీరు ట్రై చేయొచ్చు. ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ వీటిల్లో మూడింటికి కూడా 60 60 60 180 మార్క్స్ ఉంటుంది. 3 అవర్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎగ్జామ్ ఫీజు అయితే 1800 అయితే ఉంటుంది. ఇది కామెడ్కే సంబంధించి. ఇంకొకటి మనం triple IT Hyderabad, the one of the best ఇన్స్టిట్యూషన్స్లో ఇండియాలో ఇది కూడా ఒకటని చెప్పొచ్చు. ఈ ట్రిపుల్ IT Hyderabad సంబంధించి రెండు రకాల కోర్సులు ఉంటాయి. 4 years BTech, 5 years BTech. 4 years BTech వాళ్ళకి మాత్రం జేఈ మెయిన్తో వచ్చిన ర్యాంక్ ప్రకారం ఇస్తున్నారు. ఇక్కడ రిజర్వేషన్స్ అనేవి ఉండవు కాబట్టి ఎవరికైతే ఓపెన్ కేటగిరీలో 1500, 1600, మాక్సిమం 2000 లోపు వస్తుందో వాళ్ళకి సిఎస్సి బ్రాంచ్ రావడానికి అయితే అవకాశం ఉంది 4 ఇయర్స్ది. మరి 5 ఇయర్స్ కోర్స్కి అయితే వీళ్ళు ఒక సపరేట్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ అనేది యూజీఈఈ అనే పేరుతో ఉంటుంది. ఆ ఎగ్జామ్ అయితే 3 అవర్స్ జరుగుతుంది. దాని ఫీజు అయితే 2500 ఉంది. అమ్మాయిలకైతే 1250 rupees, 1250, 1250 rupees మాత్రమే అమ్మాయిలకు. అబ్బాయిలకు మాత్రం అయితే 2500కి వాళ్ళు తీసుకున్నారు లాస్ట్ ఇయర్. అమ్మాయిలకైతే ప్రత్యేకంగా 25% సీట్ రిజర్వేషన్స్ కూడా ఇచ్చారు. అలాగే ఫిబ్రవరిలో లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ 1 వరకు అప్లై చేసుకోమన్నారు. అంటే మీరు జేఈ మెయిన్ రాసిన తర్వాత వచ్చిన రిజల్ట్ చూసుకొని కూడా అప్లై చేయొచ్చు. ఇది కేవలం 5 ఇయర్స్ కోర్స్కి మాత్రమే. ఎంటెక్ డైరెక్ట్గా ఎంటెక్ చేయడానికి చాలా ఎంటెక్ అయినా ఎక్సలెంట్ అండి. ఇది one of the best organizations, ఇండియాలో ఉన్న ఆర్గనైజేషన్స్ ఇది కూడా ఒకటి. 3 అవర్స్ ఎగ్జామ్ జరుగుతుంది. సబ్జెక్ట్ టెస్ట్ ఉంటుంది 60 మినిట్స్. తర్వాత రీసెర్చ్ యాప్టిట్యూడ్ టెస్ట్ 120 మినిట్స్, ఇంకొక 2 అవర్స్ జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా ఉంటుంది. దీనికి సంబంధించిన మోడల్ పేపర్స్ వాళ్ళ ట్రిపుల్ IT Hyderabad వెబ్సైట్లు అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఇవి నేను చెప్పినటువంటి EXAMS అన్నీ కూడా ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ ఎంపీసీ చదువుతున్న స్టూడెంట్ ఖచ్చితంగా రేపు 2025లో రాయాల్సినటువంటి EXAMS. ఎందుకంటే సేఫ్ సైడ్, మనకు తెలియదు ఎంత ర్యాంక్ వస్తుంది, ఆ వచ్చిన ర్యాంక్ ఎక్కడ కాలేజీలో సీట్ వస్తుంది, ఏ బ్రాంచ్ వస్తుంది తెలియదు. కాబట్టి సేఫ్ సైడ్గా కనీసం ఒక మన జేఈ కంపల్సరీ, ఎంసెట్ కంపల్సరీ. ఇక విట్టా, ఎస్ఆర్ఎం, బిట్సాట్ ఇవన్నీ మీరు ఆలోచించుకొని పేరెంట్స్తో డిస్కస్ చేసుకొని అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి అయితే పెట్టుకోండి. So wish all good luck guys. ఏ ఎగ్జామ్ రాసినా సిలబస్ అయితే ఒకటే, మన ఎంసెట్ తప్ప. ఎంసెట్ కొద్దిగా ఎక్స్ట్రా సిలబస్ అయితే ఉంది, అడ్వాన్స్ కూడా ఎక్స్ట్రా సిలబస్ ఉంది. సో జాగ్రత్తగా ఆలోచించి అయితే ప్రిపేర్ అవ్వండి. కష్టాన్ని నమ్ముకోండి, ఖచ్చితంగా మీకైతే మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డీటెయిల్స్ అన్ని మనం ఫర్దర్గా కంటిన్యూ చేస్తూనే ఉంటాం. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.